హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే షర్మిల టచ్లోకి వైసీపీ నాయకులు. ఇదేంటిది, షర్మిల గారు కాంగ్రెస్లోకి రాలేదు ఇంకా వైసీపీ నాయకులు టచ్లోకి ఎలా వెళ్ళారని మీరు చాలామంది అనుకోవచ్చు. నేను మాట్లాడుతుంది మీకు కొంచెం కంటగింపుగా చాలామందికి వినసొంపుగా లేకపోవచ్చు, కానీ వాస్తవాలు ఉన్నాయండి దీంట్లో. అయ్యంటే నేను చెప్పే ముందు నాది రిక్వెస్ట్ ఉంది, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేస్తే ఈ వీడియో చాలామంది షేర్ అవుతుంది. అలాగే నావి మరిన్ని వీడియోలు మీ ముందుకు రావాలంటే కనుక, మీరు చూడాలనుకుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. షర్మిల టచ్లోకి వైసీపీ అసంతృప్తి నాయకులండి వీళ్ళందరూ. ఎవరంటే ఎప్పుడైతే షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిందో, తమ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిందో, వెంటనే ఒక నాయకుడైతే కనుక తెర మీదకి వచ్చాడండి. ఎవరో కాదు, వైసీపీకి పార్టీకి అటు అన్నింటికి రాజీనామా చేసినటువంటి ఆర్కే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు తెర మీదకి వచ్చాడు. ఏంటంటే ఆయన మాట్లాడిన మాటల్లో వైసీపీ షర్మిల షర్మిల గారి పార్టీలోకి కాంగ్రెస్ ఏదైతే ఉందో ఆ షర్మిల గారి వెంట నేను నడుస్తాను, షర్మిల చేరినటువంటి ఆ కాంగ్రెస్ పార్టీలోనే నేను చేరబోతానని ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు క్లియర్ కట్గా చెప్పారు. వైసీపీ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు క్లియర్ కట్గా చెప్పారు. నిజంగా ఇది చెప్పిన తర్వాత వైసీపీలో ఎంతమంది అయితే అసంతృప్తి నాయకులు ఉన్నారు, ఎంతమంది అయితే జగన్ మీద నిరసన తెలియజేస్తున్నారు, ఎంతమంది అయితే అసంతృప్తి నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఆర్కేకి టచ్లో ఉన్నారు. సో ఆర్కే చెప్పిన మాట ఏంటంటే కనుక, అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి చెప్పిన మాట ఏంటంటే కనుక, వైసీ వైసీపీకి ధీటుగా ఉండే పార్టీ ఏదైనా ఉంది లేదా మనల్ని చేర్చుకునే పార్టీ ఏదైనా ఉందో అది కాంగ్రెసే. కాబట్టి షర్మిల నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయాన్ని మనం సృష్టించవచ్చు. సో షర్మిల ఇక్కడికి వస్తే కనుక, షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వస్తే కనుక మనదే పైచేయి అవుతుంది. కాబట్టి షర్మిల గారి వెంట మనం నడిస్తే కనుక వైఎస్ రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి మీద ఉండేటటువంటి అభిప్రాయం లేదా అభిమానం ఏదైతే ఉందో అది మనకు గంపగుత్తగా మనకు కలిసి వస్తుంది. కాబట్టి షర్మిల గారి వెంట మనం నడిస్తే కనుక మనకి చాలా ఈజీగా మనం ప్రజల్లోకి వెళ్ళొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఆర్కే గారిని టచ్ చేయడం జరుగుతుంది. చాలామంది అసంతృప్త నాయకులు అయితే కనుక, పేర్లు అయితే నేను చెప్పదలుచుకోలేదు. ఎందుకనంటే కనుక ఎప్పుడైతే షర్మిల గారు ఏంటి రాజ్ తండ్రి రాజకీయ దాన్ని పుణికి పుచ్చుకున్నారో ఈ ఈ షర్మిల గారు కాంగ్రెస్ తరఫున ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కనుక తన రాజకీయం మొదలు పెడితే కనుక వైసీపీలో చాలా మట్టుకు బయటకు వచ్చేస్తారు. ఆల్రెడీ చాలామంది వైసీపీలో ఉన్న వాళ్ళకి జగన్ గారి మీద తీవ్ర నిరసన అయితే ఉంది. ఎందుకంటే కనుక చూస్తున్నారు కదండి, చాలా మందిని మొహమాట లేకుండా తీసి పక్కన పెట్టడం జరుగుతుంది. ఎవరెవరికైతే ఇచ్చారో వాళ్ళందరూ హ్యాపీనే, ఇవ్వనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సీట్లు లాక్కున్నాడో, వాళ్ళ సీట్లు తీసేసుకున్నారో వాళ్ళ మాత్రం అసంతృప్తితో ఉన్నారు. సో వాళ్ళు పక్క చూపులు చూడటం జరుగుతుంది. ఏది బెటర్ మనకి ఈ టైంలో మనం బయటకు వెళ్ళడానికి, ఎవరి ఎవరి వెనకాల మనం వెళ్ళాలి అని ఆలోచిస్తున్నటువంటి నాయకులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి ఆహ్వానం పంపినట్టేనండి. ఎవరంటే షర్మిల గారు నన్ను అడిగితే కనుక. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ధీటైన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే కనుక షర్మిల గారే. కాబట్టి షర్మిల గారికి జగన్ గారికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక పోరాటం అయితే జరగబోతుంది.
కాబట్టి మనం జనంలోకి ఫా ఫాస్ట్గా వెళ్ళాలంటే షర్మిల గారు కూడా ఉంటే కనుక మనకు పని అవుతుంది అని ఎంతమంది అయితే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా టచ్ చేస్తున్నారంట. ఎందుకనంటే కనుక ఆర్కే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు త్రూ ప్రాపర్ ఛానల్గా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి ద్వారా ఈ మంతనాలు అయితే జరుగుతుంది, మాటలు అయితే జరుగుతున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం అయితే కనుక జరగబోతుంది. ఎవరి వల్ల? షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కి రావడం ద్వారా. కాబట్టి చూడాలండి, చూస్తున్న మీరు అందరిగా నిజంగా జగన్ గారికి షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రవేశిస్తే కనుక జగన్ గారికి మైనసా ప్లస్సా అనేది చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అయితే ప్లస్సా మైనసా పక్కన పెడితే కనుక జగన్ గారికి తలనొప్పే అని అంటే మాత్రం ఏమాత్రం డౌటే లేదు. ఎందుకంటే కనుక ఒకే కుటుంబంలో ఇద్దరు, ఎందుకంటే జగనన్న విడిచిపెట్టిన బాణమే కదండి షర్మిల గారు. సో ఆ బాణం తిరిగి మరలా జగన్ గారికి ఏమన్నా తగులుతుందా అనేది చాలామంది మాట్లాడుకున్నారు. నిజంగా అలా జరిగితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయంలో ఏంటి ముఖ చిత్రాలు మరీ దారుణంగా మారతాయి. ఏంటంటే ఏదో ద్విముఖ త్రిముఖ కాదు, ఎన్ని రకాలుగా అయితే పోటీ జరుగుతుందనేది చాలా ఆశ్చర్యంగా మాట జరిగే పరిస్థితులు ఏర్పడుతున్నాయి అనమాట. కాబట్టి రాష్ట్ర రాజకీయాల్లో పెను దుమారం సృష్టించబోతుంది వైసీపీ షర్మిల అని అయితే కనుక మాట్లాడుకున్నారు. వైసీపీ షర్మిల అని కంగారు పడదు, ఎందుకంటే ఆ పార్టీ నుంచి వచ్చినప్పుడు కాబట్టి షర్మిల కాబట్టి షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయ రాష్ట్ర రాజకీయాలు వస్తే కనుక చాలా వాడి వేడిగా అయితే ఉంటాయి అని అయితే చాలామంది మాట్లాడుకున్నారు. మొత్తంగా రాజకీయం ఏంటిది, ఏ టైంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేడు. కాబట్టి ఏ టైంలో ఎలా టర్న్ తీసుకుంటుంది అనేది అయితే అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతానికైతే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొంతమందిని పక్కన పెట్టి కొంతమందికి మాత్రమే సీట్లు ఇస్తున్నటువంటి వైసీపీ పార్టీ ప్రభుత్వం గురించి చాలా రకాల చర్చలు అయితే నడుస్తున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మరిన్ని మీ ముందుకైతే తీసుకురావాలనుకుంటున్నాను. అలాగే కాదు, రాష్ట్ర రాజకీయంలో నిలబడేది ఎవరు, పడిపోయేది ఎవరు, ఎవరు నిలబడతారు, ఎవరు తొక్కేస్తారు అనేది మనం మాట్లాడుకోబోతున్నాం. రానున్న వీడియోలు కూడా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే చేయబోతున్నానండి. తప్పకుండా మీరు మిస్ అవ్వద్దు. అందుగురించి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you, thank you very much.